హాయ్ ఫ్రెండ్స్, లైవ్‌కు రండి. ఏమైనా సలహాలు, సందేహాల కోసం లైవ్ చాట్ చేయండి. Hi friends. Hi Chandu. స్కూల్‌కి వెళ్తా అన్నారు కదా, వెళ్ళలేదా? అది స్క్రీన్ ఎందుకు ఆగిపోయింది? కట్ చేశాను. సెట్టింగ్స్‌లో ఏం కనబడలేదు. My favourite hero మా నాన్న.
ఎవరికైనా హీరోలు వాళ్ళ తల్లిదండ్రులే ఉంటారు. ఆ తర్వాతనే ఇంకెవరినైనా అభిమానించాలి. ఫస్ట్ తల్లిదండ్రులు, తర్వాత గురువు, తర్వాత దైవం, ఆ తర్వాతనే ఇంకెవరైనా. జై జవాన్ జై కిసాన్. దేశానికి కాపలా కాసేది జవాన్ అయితే దేశానికి అన్నం పెట్టేది రైతు. వీళ్ళిద్దరి తర్వాతనే ఇంకెవరైనా. సినిమాల హీరోలు అంటే మనం ఎక్కువ సినిమాలు చూడము. నేను స్కూల్ డేస్లో ఉన్నప్పుడు చిరంజీవిని అభిమానిస్తుంటి. ప్రతి సినిమా వదలకుండా చూసేవాడిని. ఇప్పటికి కూడా సినిమాలు చేస్తున్నారు, చూస్తాను. ఇక పని బిజీ ఉండడం వల్ల సినిమాలు చూడటం లేదు. ఇప్పటి యూట్యూబ్లో నేను పాత సినిమాలు చూస్తాను. ఓకే మహేష్ చందు, వెళ్ళు స్కూల్కి వెళ్ళు. నేను అందరి హీరోల సినిమాలు చూస్తాను. రీసెంట్గా కొత్త సినిమాలు చూడడం లేదు, పాతవి మాత్రం అన్నీ చూస్తాను. స్టోరీ నచ్చితే చూస్తాను. ప్రభాస్కి ఆంధ్రలో కూడా ఉంటుంది, ఎందుకు ఉండదు? తెలుగు రాష్ట్రాల్లో ఉంటారు, పాన్ ఇండియా స్టార్ కదా. మీది ఎక్కడ అన్న సూర్య? ఎక్కడి నుంచి? తెలంగాణలో హైదరాబాద్ ఉంది కదా ఇండస్ట్రీ, అందుకే ఎక్కువ తెలంగాణ నుంచి అభిమానిస్తారు. మీరు నా సబ్స్క్రైబరా? 12 మంది ఉన్నారు, లైక్ కొట్టడం లేదు. ఏదన్నా అడగండి, మాట్లాడదాం.
నువ్వు అప్పటి నుంచి స్కూల్కు వెళ్తా అంటున్నావు, ఇంకా వెళ్ళట్లేదా? నేను ఈరోజే లైవ్ పెట్టాను. చాలా రోజుల నుంచి పెడదాం అనుకుంటున్నా, పెట్టాలనిపించలేదు. Okay, thank you. 3 members ఉన్నారు. ఒక్కరే టైప్ చేస్తున్నట్టున్నారు. Hi friends, hi. 5 members వచ్చారు. చాట్ చేయండి. ఓకే, మరి స్కూల్కి వెళ్ళా, లైవ్ బంద్ చేస్తాను, నేను కూడా వెళ్తాను. మెంబర్స్ వస్తుండ్రు పోతుండ్రు, ఏం టైప్ చేయట్లేదు. అందరికీ హాయ్.
ఎవరు చాట్లో ఉన్నది తెలియాలి కదా. ఓకే ఫ్రెండ్స్, లైవ్ బంద్ చేస్తున్నాను. బాయ్. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఫాలో చేయండి. Thank you.